బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారి ఆశయాలను, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారి ఆశయాలను, భారత రాజ్యాంగ మాత అంబేద్కర్ గారి ఆశయాలను.
ప్రపంచంలో చాలా అద్భుతాలు ఉన్నాయి. అంతే స్థాయిలో అద్భుతమైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు చరిత్రలో. ఈ అద్భుతాలన్నింటిలో కూడా అత్యుత్తమైనటువంటి అద్భుతం ఎవరైనా ఉందంటే అది డాక్టర్ బి ఆర్ అంబేద్కర్. ఇంత పెద్ద భారత ఉపఖండానికి భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డివర్సిటీ అనే ఆలోచనతో సిద్ధాంతంతో ఏర్పడినటువంటి దేశానికి ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇంత వివక్ష, ఇన్ని అసమానతలు ఉన్నటువంటి గణతంత్ర రాజ్యంలో భవిష్యత్తులో వచ్చేటువంటి సామాజిక రుగ్మతల్ని కూడా ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రపంచ దేశాలకే ఆదర్శమైనటువంటి రాజ్యాంగాన్ని ఆచరించేటువంటి పరిస్థితుల్లో భారతదేశాన్ని నిలబెట్టినటువంటి ఆ మహానుభావుడు ఎప్పుడు కూడా అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఆయన జయంతి అయినటువంటి నూట ముప్పై నాలుగవ జయంతి అయినటువంటి సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతాను. ఇంత అద్భుతమైన దేశంలో, ఇంత అద్భుతమైనటువంటి రాష్ట్రంలో, ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మనం బతుకుతా ఉన్నాం, జీవితాన్ని గడుపుతున్నాం, రాజకీయాలు చేస్తా ఉన్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, మనం అందరం కలిసిమెలిసి బతుకుతున్నాం. నూట ముప్పై దాదాపు స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఏ మాత్రము అరమరికలు లేకుండా అంటే ఆ అద్భుతం కేవలం డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి ఆలోచనలకు ప్రతిరూపం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే కేవలం భారత జాతి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి యావత్తు కూడా గర్వించదగినటువంటి మనిషి, మహామనిషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ఆలోచనతో అయితే ఆయన రాజ్యాంగాన్ని రచించినాడు, ఏ ఆలోచనతో అయితే ఆయన వివక్ష గురైనప్పటికీ కూడా చదువుకొని ఉన్నత శిఖరాలు ఎదిగినాడో, ఏ రకంగా ఆయన జీవితంలో పోరాడి ఆ స్థాయికి ఎదిగినాడో, ఇవన్నీ కూడా మనందరికి కూడా, మనకే కాదు భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే మీరు రోజున మీరు గమనిస్తే తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, నిలువెత్తు అంబేద్కర్ విగ్రహాలని మనం స్థాపించుకొని ఆరాధించేటువంటి పరిస్థితులు, స్మరించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే అది విగ్రహాలు కాదు, మన జీవన విధానం అని చెప్పేసి మళ్ళొక్కసారి యువతరానికి కూడా తెలియజేస్తూ, ఏ స్ఫూర్తి అయితే ఆయన కొనసాగించినాడో, ఏ పోరాట పటిమను ఆయన చూపించినాడో, ఏ రకంగా అణచివేతకు నిరంతరం గురవుతూ కూడా నిలబడి మళ్ళీ మన మన జాతి మొత్తాన్ని కూడా ఏకతాటి మీద నడిపేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని రచించినాడో మనందరికి కూడా జీవితంలో ఆదర్శప్రాయం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే అటువంటి ఆలోచనని కానీ ఆయన్ను కానీ అనుసరించినప్పుడే, ఒక స్ఫూర్తిగా తీసుకున్నప్పుడే, ఆయన ఆశయాలను కొనసాగించగలిగినప్పుడే ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.